శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల నందు district educational officer PVJ రామారావు టీచింగ్ టూల్ observation తొమ్మిది రోజుల పాటు జరిగే ట్రైనింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పై ట్రైనింగ్ నందు నూట యాభై మంది టీచర్సు ట్రైనింగ్లో పాల్గొంటున్నట్లు DEO రామారావు తెలిపారు. చదువులో వెనుకబడిన విద్యార్థిని విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో బోధనా విధానాన్ని టీచింగ్ టూల్ విధానం ద్వారా బోధించాలని టీచర్స్కు తెలిపారు. పై కార్యక్రమంలో టీచర్లు పాల్గొన్నారు.
తో పిల్లవాడిని పైకి తీసుకుని వద్దాం, పిల్లవాడికి నాలెడ్జ్ అందిస్తాం అందిద్దాం అనేది లేదు, పరీక్షకి తయారు చేద్దాం అన్నట్టుగానే మన చదువులు గత కొన్ని సంవత్సరాలు బట్టి మనం చూస్తున్న బట్టే ఈరోజు due to lacking of skills A profession A professional course మనం పిల్లలకు అందించాము, ఆ ప్రొఫెషన్లో ఆ ప్రొఫెషనల్ కోర్సు చదివిన సంబంధించిన కోర్ సెక్టార్లో పిల్లవాడు స్థిరపడకపోవటం కారణం ఏంటి అంటే దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకోకుండా పిల్లవాడు కేవలము టెక్స్టువల్ నాలెడ్జ్ తీసుకొని క్వశ్చన్ ఆన్సర్స్ టైపులో దానికి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి మార్కులు తెచ్చుకొని సర్టిఫికేట్తో బయటకు వస్తే ఆ సర్టిఫికేట్ చూపిస్తే ఎవరికి ఉద్యోగాలు రావట్లే, కేవలం వాళ్ళది మన దగ్గర చదువుకుంటున్నారు. సో ఇంకొక ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపల ఇంకొక జనరేషన్ మన ద్వారా తయారయ్యి రేపు సమాజంలోకి రాబోతుంది. సో కనీసం రాబోయే నెక్స్ట్ జనరేషన్ సృష్టికర్తలు మనం. అందరి పిల్లలకి సమానమైనటువంటి సమగ్రమైనటువంటి మనము ఎడ్యుకేషన్ అందించాలంటే, నాలెడ్జ్ అందించాలంటే, డెవలప్ చేయాలని అంటే రకరకాల టీచింగ్ టూల్స్ ద్వారా పిల్లలకి అందించి ముందర మీరు అప్గ్రేడ్ అయ్యి మీరు అప్డేట్ అయ్యి తేనే పిల్లలకి మీరు అందించగలరు. మీరే దానికి నాలెడ్జ్ అనేది లేకపోతే పిల్లలకి ఎలాగ చెప్పగలరు? సో ఈరోజు పిల్లవాడిలో రెండు మూడు రకాలుగా కేవలం చదువుతో మాత్రం మాత్రమే కాకుండా రెండు మూడు రకాలుగా పిల్లవాడిని అంటే కల్చరల్ యాక్టివిటీస్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, లేకపోతే వాళ్ళలో హిడెన్ టాలెంట్ ఏదైతే పిల్లవాడు, కొంతమంది పిల్లలు చక్కగా రాయగలుగుతారు కానీ చెప్పలేరు, కొంతమంది అద్భుతంగా చెప్పగలుగుతారు కానీ రాయలేరు. సో ఏ పిల్లవాళ్ళు ఏ రకమైనటువంటి టాలెంట్ ఉందో మీరు రికగ్నైజ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ టీచింగ్ టూల్స్ ఉపయోగించి వాళ్ళని అన్ని రకాలుగా డెవలప్ చేయగలిగితేనే మనకి ఒక మంచి గ్లోబలైజ్డ్ సిటిజన్ని.
So district education officer P V J రామారావు, S P S R Nellore district. ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కావలి, దీనికి సంబంధించిన ఈ పాఠశాలలో టీచ్ టూల్ అబ్జర్వేషన్ అన్న కార్యక్రమాన్ని గత ఆరు రోజులుగా ఈ కార్యక్రమం ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రాం జరుగుతూ ఉన్నది. దాదాపుగా నూట యాభై మంది టీచర్లు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఈ టీచ్ టూల్ అబ్జర్వేషన్ ప్రోగ్రాం అనేది ఆ, తొమ్మిది నైన్ డేస్ ప్రోగ్రామ్. సో ఈ ప్రోగ్రాంలో ఈ జిల్లా మొత్తము మీద second spell, this is the second spell. మనం లాస్ట్ ఇయర్ ఫస్ట్ స్పెల్లో జిల్లాలో మూడు వందల మంది టీచర్లకి ఈ అబ్జర్వేషన్ స్కిల్స్ అనేది ట్రైనింగ్ చేయడం జరిగింది. This is the second spell. ఈ స్పెల్లో five hundred and fifty three members are being taken training program. So ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ద్వారా ప్రతి టీచర్లో మాస్టర్ ట్రైనీస్ ఎవరైతే already trained by the S C E R T వాళ్ళ ద్వారా ట్రైనింగ్ పొంది, సో టీచర్లలో ఏ విధమైనటువంటి ఈ స్కిల్స్, అదే రకరకాల టూల్స్ ద్వారా, టీచింగ్ టూల్స్ ద్వారా వాళ్ళల్లో ముందర ఈ ట్రైనింగ్ ఇచ్చి, తద్వారా ఆ, టీచర్స్లో అన్ని రకాల స్టూడెంట్స్ యొక్క వాళ్ళ ఐక్యూ లెవెల్స్కి తగినట్టుగా పిల్లలందరూ ఒకే రకమైనటువంటి ఇండివిజువాలిటీతో ఉండరు. పిల్లవాడికి పిల్లవాడికి కూడా ఈ వేరియేషన్ అనేది ఉంటుంది. సో ప్రతి పిల్లవాడిని మనము టార్గెట్ చేసుకొని ఆ, ఆ, మనకి పిల్లల్లో డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్ ఉంటారు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా. సో అంతిమంగా ఈ స్లో లెర్నర్స్ ఎవరైతే ఉంటారో, స్లో లెర్నర్స్లో ఉన్న ఒక స్కూల్లో ఒక ఒక సెక్షన్కి సంబంధించి నలభై యాభై పిల్లలు ఉంటే, చివరికి ఫిఫ్టీ ఎత్ స్లో లెర్నర్ ఎవరైనా ఒక పది మందో పదిహేను మందో ఇరవై మందో పిల్లలు కనుక ఉన్నట్టయితే, చివరి పిల్లవాడి వరకు కూడా ఆ కంటెంట్ అందాలి అని అంటే ఏ రకమైనటువంటి టీచింగ్ టూల్ ద్వారా ఒకే రకమంగా అందరి పిల్లల్ని ట్రీట్ చేస్తే అందరికీ ఆ సీకింగ్ లెవెల్స్ అందకపోవచ్చు, కంటెంట్ అందకపోవచ్చు. కానీ పిల్లవాడి యొక్క ఐక్యూకి తగినట్టుగా టీచర్ మౌల్డ్ అయ్యి గనక ఆ, చెప్పగలిగినట్టయితే చివరి పిల్లవాడికి కూడా కంటెంట్ అందుతుంది.